Hi friend, today ఐదవ రోజు golden opportunities E F T and N F T tapping. ఉదయము లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశం ఎంచుకొని ప్రశాంతంగా కూర్చోండి. I attract golden opportunities everywhere. మన సబ్ కాన్షియస్ మైండ్లో opportunities and prosperity energy activate చేయటానికి కళ్ళు మూసుకొని మూడు సార్లు దీర్ఘశ్వాస తీసుకోండి. ఇలా ఇమేజ్లో చూపించినట్టు మీ చుట్టూ ఇలా గోల్డెన్ ఆరా ఏర్పడినట్టు ఊహించుకోండి. హృదయం పైన చేతులు పెట్టి సమృద్ధి శక్తి నా లోపల నుండి ఆహ్వానించడం జరుగుతుంది అని చెప్పి, ప్రియమైన లక్ష్మీదేవి, నా జీవితం కొత్త దివ్య అవకాశాలతో నిండాలని కోరుకుంటున్నాను. ప్రతిరోజు నాకు ప్రాస్పరిటీ దారి చూపుతుందని నమ్ముతున్నాను. ఇప్పుడు ఈఎఫ్టి ట్యాపింగ్ ప్రతి పాయింట్ దగ్గర రెండు లేదా మూడు సార్లు వేళ్లతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి. ఇక్కడ ఇమేజ్ లో చూపించిన పాయింట్స్ బట్టి నా లోపల ఉన్న ఫియర్ ఆఫ్ మిస్సింగ్ ఆపర్చునిటీస్ ని రిలీజ్ చేస్తున్నాను. నా లోపల ఉన్న ఫియర్ ఆఫ్ మిస్సింగ్ ఆపర్చునిటీస్ ని రిలీజ్ చేస్తున్నాను. నా లోపల ఉన్న ఫియర్ ఆఫ్ మిస్సింగ్ ఆపర్చునిటీస్ ని రిలీజ్ చేస్తున్నాను. ట్యాపింగ్ చేయండి. ఇప్పుడు కంటి మీద ప్రతి సందర్భం నా కోసం డివైన్ బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. ప్రతి సందర్భం నా కోసం డివైన్ బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. ప్రతి సందర్భం నా కోసం డివైన్ బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. కంటి పక్కన నా చుట్టూ గోల్డెన్ డోర్స్ ఓపెన్ అవుతున్నాయి. నా చుట్టూ గోల్డెన్ డోర్స్ ఓపెన్ అవుతున్నాయి. నా చుట్టూ గోల్డెన్ డోర్స్ ఓపెన్ అవుతున్నాయి. కంటి పక్కన ట్యాపింగ్ చేయండి. కంటి కింద నా మనసు ప్రాస్పరిటీకి తెరుచుకొని ఉన్నది. నా మనసు ప్రాస్పరిటీకి తెరుచుకొని ఉన్నది. నా మనసు ప్రాస్పరిటీకి తెరుచుకొని ఉన్నది. ట్యాపింగ్ చేయండి. ముక్కు ముక్కు కింద నేను కొత్త business, career, wealth opportunities attract చేస్తున్నాను. నేను కొత్త business, career, wealth opportunity attract చేస్తున్నాను. నేను కొత్త business, career, wealth opportunities attract చేస్తున్నాను. చిన్ గడ్డం కింద నా choice always prosperity and divine guidance. నా choice always prosperity and divine guidance. నా choice always prosperity and divine guidance.
కాలర్ బోన్, యూనివర్స్ నా కోసం పర్ఫెక్ట్ ఆపర్చునిటీస్ తయారు చేస్తుంది. యూనివర్స్ నా కోసం పర్ఫెక్ట్ ఆపర్చునిటీ తయారు చేస్తుంది. యూనివర్స్ నా కోసం పర్ఫెక్ట్ ఆపర్చునిటీస్ తయారు చేస్తుంది. బాహ్యం కింద, నా ఎనర్జీ అబండెన్స్ అండ్ రెస్పెక్టివ్. నా ఎనర్జీ అబండెన్స్ అండ్ రెస్పెక్టివ్. నా energy abundance and respective. Tapping చేయండి. తలపైన, లక్ష్మీదేవి నా కోసం డివైన్ మార్గాలను ఓపెన్ చేస్తున్నారు. లక్ష్మీదేవి నా పైన డివైన్ మార్గాలను ఓపెన్ చేస్తున్నారు. లక్ష్మీదేవి నా కోసం డివైన్ మార్గాలను ఓపెన్ చేస్తున్నారు. తలపైన ట్యాపింగ్ చేయండి. ఎన్ఎఫ్టి ఫ్రీక్వెన్సీ విజువలైజేషన్ విజువలైజేషన్ చేయండి. మీ చుట్టూ బంగారం మెరిసే మార్గాలు కనిపిస్తున్నట్టు చూస్తూ ప్రతి డోర్లోనూ wealth and success symbols glowing వస్తున్నట్టు చూడండి. నా ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుంది అని భావించండి. మీ చుట్టూ మిలియన్స్ గోల్డ్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ మెరిసిపోతున్నాయి అన్నట్టుగా చూసుకోండి. నేను అన్ని డివైన్ గోల్డెన్ ఆపర్చునిటీస్ అట్రాక్ట్ చేస్తున్నాను అనే భావనలో ధ్యానంలో కూర్చోండి. ఇప్పుడు స్విచ్ వర్డ్ మంత్రం లాగా మూడు సార్లు లేదా నాలుగు సార్లు జపించండి. Open gold flow divine count. Open gold flow divine count. Open gold flow divine count. మూడు లేదా తొమ్మిది సార్లు జపించండి. రెండు చేతులను గుండెల మీద ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి: నా చుట్టూ ప్రాస్పెరిటీ. ధన్యవాదాలు లక్ష్మీదేవి, నా జీవితం ఇప్పుడు గోల్డెన్ ఆపర్చునిటీస్ మరియు ప్రాస్పెరిటీతో నిండిపోయింది అని చెప్పి లక్ష్మీదేవికి కృతజ్ఞతలు చెప్పండి. మూడు సార్లు దీర్ఘ శ్వాస తీసుకొని కళ్ళు తెరిచి మీ చేతులు రెండు చూస్తూ మీకు కొత్త ఆపర్చునిటీస్ వచ్చి మీకు అన్ని విధాలుగా మంచి జరిగినట్టు ఊహించుకొని యూనివర్స్కి కృతజ్ఞత చెప్పండి. Thank.